సార్
ఇప్పుడు మేము వారాహి టెంపుల్ ఇక్కడ ఆల్వాల్ హిల్స్లో ఉన్న హెచ్ఎంటి కాలనీలో ఉన్న వారాహి హిల్స్కి వస్తే నా అదృష్టమో ఏమో మరి తెలియదు కానీ అనిత అనే అమ్మాయి పిఠాపురం అమ్మాయి కనిపించింది మనకి.
హెచ్ఎంటి
ఈ విధంగా అమ్మాయి చూడండి ఎంత ఫ్యాన్ అంటే చూడండి, పవన్ కళ్యాణ్ తిని, పవన్ కళ్యాణ్ తాగి, పవన్ కళ్యాణ్ పడుకొని, పవన్ కళ్యాణ్తో తిరిగి నిద్ర లేయడం అనేది ఒక క్యారెక్టర్ ఇది.
గ్రూప్ కూడా ఉంది, వాలంటీర్ గ్రూపు.
అవును.
అలాంటి మన పాత్ర, మన హీరోయిన్ పాత్ర ఈమె. ఈమె చెప్పండి, అసలు మీ పవన్ కళ్యాణ్ కోసం ఏం
ఈఎంఐ క్యారెక్టర్ అంటే మీకు ఎంత పిచ్చి?
పవన్ కళ్యాణ్ కోసం గెలిస్తే అన్నవరం నడిచి వెళ్తాను దండం పెట్టుకొని.
మొక్కున్నారు మీరు? నడిచారా?
ఎక్కడి నుంచి
వెళ్ళలేదు, వెళ్ళాలి ఇప్పుడు హైదరాబాద్ నుంచి వెళ్ళిన తర్వాత నడుచుకుని వెళ్తాను.
ఎక్కడికి నడుస్తారు?
మా ఊరు నుంచి.
మీ ఊరేది?
ఏ ఊరు మీ ఊరు?
చిన్న బ్రహ్మదేవం.
పిఠాపురం నియోజకవర్గం.
అంటే పిఠాపురం నియోజకవర్గం అంటే మాది రాపత్తి. రాపత్తి నుంచి నడుచుకుని వెళ్ళాలి.
ఓకే, మీది నియోజకవర్గం పిఠాపురమే?
మా అమ్మ కాదు, మా నియోజకవర్గం పెద్దాపురం, మా అమ్మమ్మ వాళ్ళది రాపత్తి.
ఓకే, పిఠాపురానికి దగ్గర మీరు.
దగ్గర.
ఓకే, మొత్తానికి మనకి పిఠాపురం ఎమ్మెల్యే గారి తాలూకా అనే ఒక సినిమా మనం తీద్దాం అనుకుంటే
మీ పేరండి?
అనిత.
అనిత.
ఏం చేస్తుంటారు హైదరాబాద్లో?
నేను జాబ్ చేస్తున్నా ప్రజెంట్.
Very good.
అయితే మనం అలా అనుకుంటే వారాహి అమ్మవారు అది పనిగా ఈ అమ్మాయిని మనల్ని ఇక్కడ ఒక పరిచయం ఏర్పాటు చేసిందంటేనే దీని వెనక ఒక పాజిటివ్ వైబు ఉంది.
అమ్మాయి అడిగి అడిగి మరి మీరేం చేస్తారని అడిగి మరి
అడిగి మరి అది కూడా ఫోన్లో చూడండి, మొత్తం పవన్ కళ్యాణ్ ఒకసారి చూడండి.
వాల్ పేపర్ మొత్తం పవన్.
వాల్ పేపర్ అయితే
చూపించండి సార్, ఒకసారి చూపించండి సార్.
వాల్ పేపర్ చూపిండి మేడం.
వాల్ పేపరు వెనక పక్కన్న పోవచ్చు.
ఇంకా వాల్ పేపర్ చూపిండి,
అయ్యో తీసే లోపల వెనక్కి వెళ్ళిపోయింది.
అది వెనకాల వాల్, అది మన హీరోయిన్ ఇక్కడ దొరికేసింది.
అదిగో పవన్ కళ్యాణ్ వాల్ పేపర్ అమ్మాయి వెనక 6:18 దొరికింది.
దీని 18 నిమిషాలకి 15 నిమిషాలకి దొరికింది.
ఇప్పుడు అది చూపించ, బాగా చూపించమ్మ.
మేము అనుకున్న పాత్ర ఒక లేడీ ఫ్యాను, ఆమె చుట్టూ కథ.
ఓకే. పవన్ కళ్యాణ్ కోసం నా వీడియోలు చూస్తే మీకు ఎన్ని డొనేషన్లు చేసినా నాకు తెలుసు.
ఎంత చేశారు మీరు?
చాలా డొనేషన్, నా దగ్గర డబ్బులుంటే డొనేషన్లే చేస్తాను పవన్ కళ్యాణ్ పేరు చెప్పి. మొన్న నెగ్గినప్పుడు కూడా చాలా పెద్ద ఇక్కడ బాంబులు కూడా పేల్చాం హైదరాబాద్లో.
ఓ వెరీ గుడ్.
హైదరాబాద్లో బాంబులు పేల్చారు.
అవును, వీడియో చూపిస్తాను ఆగండి.
ఆ వీడియో నాకు పెట్టండి.
ఆ వీడియోలన్నీ మాకు పెట్టండి, మీ దగ్గర ఉన్న వీడియోలన్నీ, ఓకేనా?
చాలా
సార్ నెంబర్కి కానీ నా నెంబర్కి కానీ పెట్టండి.
చూశారు కదా, ఇది మనకి వారాహి అమ్మవారి అనుగ్రహం ద్వారా ఒక పరిచయము మనకి
మా
అయితే సార్ నేనేమనుకుంటున్నానంటే సార్,
ఏర్పడింది, మన క్యారెక్టర్ మనకు దొరికింది.
హాస్టల్ రూమ్ లో కూడా నా బెడ్ హాస్టల్లో.
అది సార్
హాస్టల్ రూమ్లో ఆ అమ్మాయి చూడండి, నేను అంటే చాలామంది లేడీస్ అమ్మాయిలు అంత మాత్రం ఉంటారా అని అంటారు, అన్నారు లేదా?
గ్లాసు, అవును.
ఈరోజు నాకు ఎదురుగా ప్రత్యక్షంగా సాక్షిలాగా కనిపించింది ఆమె.
అయితే సార్ నేనేమనుకున్నానంటే మన హార్టిస్ట్ ప్రోగ్రామ్కి అమ్మాయిని పిలిచి ఈ అమ్మాయి హార్ట్లో పవన్ కళ్యాణ్ అంటే ఎంత అభిమానం ఉందో,
కూస్తా పవన్ కళ్యాణ్ ఉంటాడు నా హార్ట్లో.
అది అదే అదే పంజాగుట్టలో మా ఆఫీస్ ఉంది,
ఆర్టిస్ట్ అని ఒక ఇది ఉంది మాకు.
ఆంజనేయ స్వామి గుండెలో శ్రీరాముడు ఎలా ఉంటాడో నా గుండెలో పవన్ కళ్యాణ్
అక్కడికి వచ్చి
అబ్బా
ఎలా ఉంటాడు.
అబ్బా అబ్బా ఏం చెప్తిరి ఏం చెప్తిరి, ఎప్పుడు ఎట్నే చెప్తురా, ఇప్పుడే
అబ్బా అబ్బా
నిజం,
చెప్తిరా,
అబ్బా
నిజం అది, నిజం అది,
ఎప్పుడు ఎట్నే చెప్తురా?
అదిరిపోయింది.
నిజం అది.
అయితే వస్తుంది వస్తుంది.
వస్తుందా వీడియో అంతా?
అయితే సార్ హార్టిస్ట్ ప్రోగ్రాంలో పవన్ కళ్యాణ్ ఫ్యాన్గా ఈ అమ్మాయిని ఇంటర్వ్యూ చేస్తా, నేనే చేస్తా.
ఫ్యాన్గా ఈ అమ్మాయిని మనం ఇంటర్వ్యూ చేయబోతున్నాం. Very good, very good.
మొన్న పిఠాపురం నెగ్గిన తర్వాత జూన్ 4.
Very good.
చూడండి ఇట్లా ఉన్నారండి పిచ్చి ఫ్యాన్స్. ఏమన్నా అసలు ఏమి తెలియకుండా అర్థం కాకుండా మీరు మీ పాటికి మీరు చేసుకుంటే ఎట్టండి. ఒక అమ్మాయి మనకి ఇక్కడ మన హీరోయిన్ క్యారెక్టర్ ఇట్లా కనిపించింది చూసుకోండి.
పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ పవర్ చాలా ఉంది, చాలా మందికి అర్థం కావట్లా.
పవన్ కళ్యాణ్ అంటే ఇప్పుడు కోస్తే ఇక్కడ పవన్ కళ్యాణ్ అని వస్తుంది రక్తం
అది చెప్పిందిగా, గుండెలో ఉన్నాడు పవన్ కళ్యాణ్,
అవునండి.
గుండెల్లో ఉన్నాడని.
కోస్తే వస్తుందని.
ఇంకా అంతకన్నా కావాల్సింది అక్కర్లా అక్కర్లా
సార్ కత్తి ఉందా? కత్తి
ఇంకో ఆ రోజు హాస్టల్లో కూడా డొనేషన్ అన్ని.
ఇదండి. ఆ రోజు హాస్టల్లో
అలా ఉంటాను పర్లేదు.
పవన్ కళ్యాణ్ తిని, పవన్ కళ్యాణ్ తాగి, పవన్ కళ్యాణ్తో పడుకొని, పవన్ కళ్యాణ్తో నిద్రలేచే ఒక క్యారెక్టర్, భక్తురాలు, పవన్ భక్తురాలు.
భక్తురాలు భక్తురాలు భక్తురాలు.
నేను ఇంతకన్నా మించి ఇప్పుడు మనం ఇంటర్వ్యూ చేయబోతున్నాం ఈ అమ్మాయిని.
ఇప్పుడు వారాహి అమ్మవారి దగ్గరికి వచ్చింది.
ఓకే అమ్మా, bye, thank you.
డన్.
సరే
Anitha గారు, మీరు రేపు ఒకసారి మా స్టూడియోకి రండి. మీరు ఉండేది ఎక్కడన్నారు?
సుచిత్ర.
సుచిత్రే కదండి, మనం ఉండేది పంజాగుట్టేగా. ఇక్కడ మొదలు ఇక్కడ బయలుదేరితే అక్కడికి వస్తారు.
సరే
ఓకేనా?
ఓకే అండి, okay, thank you అమ్మా, thank you.
తప్పకుండా. Thank you very much.
సరే.